భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు డెలివరీ చేయకుండా ఇబ్బందులు పెడుతున్న వైద్యులు, డెలివరీ చేయడానికి లంచాలు అడుగుతున్న సిబ్బంది, ఆసుపత్రిలో పురటి నొప్పులు భరించలేకపోతున్నామని వేడుకున్న కనికరం చూపని వైద్యులు. నొప్పి గవర్నమెంట్ ఆసుపత్రిలోనే వస్తుందా, అయితే ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకొని గర్భిణీలను తిడుతున్న డాక్టర్లు. బిడ్డ బయట బిడ్డ బయటకు వచ్చే సమయంలో నొప్పిని భరించలేక వేడుకున్న గర్భిణి, మొదటి కాన్పు ప్రైవేట్ ఆసుపత్రిలో చూయించుకున్నావా, అక్కడ నొప్పులు రాలేదా, సినిమాలో ఎక్కువ చూస్తావా, డైలాగులు చెప్తున్నావంటూ వ్యంగ్యంగా మాట్లాడిన వైద్యురాలు ప్రమీల రాణి. కాన్పు అయ్యాక బిడ్డను పక్కన పడవేశారు. ఆ తర్వాత ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, రిజిస్టర్లో మా పేర్లు కూడా తప్పుగా రాశారంటూ పేర్లు సరిచేయమంటే లంచం అడుగుతున్నారని, రోగులకు నీళ్ళపాలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన బాలింత.
సైలెంట్ అయ్యారంట. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకునే నాదుడే లేరు అక్కడ.
ఆ.
అంతా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతలా నడుస్తున్నప్పుడు మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ళ పాలే. ఆ ఫుడ్ సరిగా ఉండదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నా పట్టించుకోరు. అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు. శ్రావణి కుమారి, మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గొందిగూడెం కొత్తూరు విలేజ్. నేను డెలివరీ కోసమని భద్రాద్రం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు. అక్కడ ఒక్కరనే కాదు, సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్కి ప్రతి ఒక్కరు ఇంకా లంచాలు లంచాలతోనే ప్రతి ఒక్కరికి ఇచ్చాము.
ఇచ్చారా డబ్బులు? ఇచ్చారా? ఎంత ఎంత ఇచ్చారు?
డెలివరీ డెలివరీ రూమ్లో నుంచి వచ్చాక మా ఆయన దగ్గర ఐదు వందలు, ఇంజక్షన్ కనేసి పదహారు వందలు, బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు, ఊ- ఊడ్చే వాళ్ళకి వందలు వందలు, క్లీన్ చేసిన వాళ్ళకి అంతే.
ఆ, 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 ఆ,
బయట మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డేకి హండ్రెడ్, ఎప్పుడు స్టిచెస్ దగ్గర క్లీన్ చేసినా హండ్రెడ్, బయట ఏది చూసినా లంచాలే.
ఆ, ఆ, ఆ,
అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినప్పుడు అన్ని లంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు ప్రైవేట్కే వెళ్ళొచ్చు కదా. అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్లో చేయించుకుంటాం కదా.
ఆ,
డాక్టర్ ప్రమీల రాణి కూడా అంతే.
ఆ,
బాగా పెయిన్ వస్తుంది అంటే,
ఆ,
పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ ఎక్కడ డెలివరీ చేసి.
ఆ.